ప్రియతమ నాయకులు, శాసనసభ్యులు, మరి గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు, మన పార్టీ జాతీయ కమిటీ సభ్యులు పల్లా వెంకటరెడ్డి గారు, చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కమ్యూనిస్టు పార్టీ నాయకులు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు, మరి పత్రికా మిత్రులు, అదేవిధంగా ఈ సన్మాన సభకు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకు పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఇవాళ మరి MLCగా ఈ అభినందన సభకు మరి అనేక విషయాలు పల్లా వెంకటరెడ్డి గారు, మరి గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి నల్లగొండ జిల్లా అంటేనే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడిచినటువంటి నేల. మరి మునుగోడు నియోజకవర్గం కూడా అనేక కమ్యూనిస్టు ఉద్యమాలకు, అనేక పోరాటకులకు నిలయమైనటువంటి ప్రాంతం. అదేవిధంగా ఈ నల్లగొండ జిల్లా నుంచే అనేక మంది ఉద్దండులు, రావి నారాయణ రెడ్డి కానీ, కామ్రేడ్ ధర్మభిక్షం కానీ, లేకపోతే సురవరం సుధాకర్ రెడ్డి లాంటి యోధాను యోధులు నల్లగొండకు జిల్లాకు ప్రాతినిధ్యం వహించారు. అటుపక్క భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు, మరి అదేవిధంగా ఆరుట్ల కమలాదేవి లాంటి వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఉద్దండులు వెళ్ళినటువంటి నల్లగొండ జిల్లా. మరి అదేవిధంగా మరి ఈ నల్లగొండ జిల్లాలో మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఈ నియోజకవర్గంలో మరి పెద్ద బలంగా ఒక 5 సార్లు శాసనసభ్యులుగా ఇటు కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ ఒక బలమైనటువంటి నియోజకవర్గాలు. మరి ఇవాళ సోదరులారా, కాంగ్రెస్ పార్టీ మద్దతుతోని మరి శాసన మండలి కోటగా నేను ఈ శాసన మండలి సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా మరి అనేక విషయాలు, ఎందుకంటే ఇలా శాసన మండలి అంటే ఒక శాసనసభ అంటే ఎంత ఇబ్బంది ఉంటుందో, ఎన్ని అవస్థలు ఉంటాయో మన రాజగోపాల్ రెడ్డి గారు చాలాసార్లు చెప్తాడు. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి తరుణంలో అనేక రకాల ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అయినా కూడా ఒక సాధారణంగా మరి శాసన మండలికి ఒక సాధారణ పార్టీ మరి ఉండి మరి ఎలాంటి ఇబ్బందులు అనేక రకాలుగా కమ్యూనిస్టు పార్టీ శాసనసభలో మండలిలో ప్రాతినిధ్యం తగ్గుతున్నటువంటి కాలంలో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి సహకారంతో ఇవాళ శాసన మండలి సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. దీనికి మరి ఆనాడు మరి మన పార్టీగా జాతీయ ఇచ్చినటువంటి హామీ మేరకు మరి మన పార్టీ జాతీయ సమితి ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, అదేవిధంగా నారాయణ గారు, మరి మన రాష్ట్ర జాతీయ కౌన్సిల్ పల్లా వెంకటరెడ్డి గారు, సాంబశివరావు గారు కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని మనకి అనేక రకాలుగా.
సభ్యులుగా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే నియోజకవర్గం 2018లో కూడా మన పార్టీ పోటీ చేసేటువంటి స్థానం. సరే, ఆనాడు రాజగోపాల్ రెడ్డి గారు రావడం జరిగింది. సరే, ఆనాడు కూడా మరి మనమంతా కూడా ఆలోచించాం, మరి మళ్ళీ పొత్తుల సీటు వచ్చింది, రాజగోపాల్ రెడ్డి సహకరించాలనే ఉద్దేశం మీద ఆనాడు కూడా మనం రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించాం. తర్వాత 2023లో కూడా మన పార్టీగా మరి ఇక్కడ పోటీ చేసేటువంటి స్థానాలల్లో మునుగోడు బలమైన స్థానం. ఆ స్థానం వదులుకున్న సందర్భంగా రాజగోపాల్ రెడ్డి గారు చెప్పారు, ఈ సందర్భంగా నేను ఎమ్మెల్సీ సీటు తీసుకొస్తాను, ఎందుకంటే అప్పటి వరకు మన పార్టీకి ఒక్కటే ఎమ్మెల్సీ ఉంది, రెండో ఎమ్మెల్సీ వారు ప్రత్యేక చొరవతోనే తీసుకొచ్చి మునుగోడుకు ఒక ఎమ్మెల్సీ ఇస్తామని ఆనాడు రేవంత్ రెడ్డి గారితో చెప్పడం జరిగింది. అందువల్ల మరి ఆనాడు ఎమ్మెల్సీ కానీ ఇలా ఎమ్మెల్యే పదవులంటే అనేక రకాల ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఏ ఒక్కనాడు కూడా అనేక సందర్భాలల్లో ఈ ఎమ్మెల్యే పదవి కానీ ఎమ్మెల్సీ కానీ ఎవరు తీసుకుంటుంటే నిక్కచ్చిగా చెప్పినటువంటి వ్యక్తి మన పల్లా వెంకటరెడ్డి గారు. ఎందుకంటే ఏ సందర్భం వచ్చినా నేను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ మరి సత్యానికే కేటాయిస్తాం, సత్యమే క్యాండిడేట్ అని మరి అనేక రకాలుగా ఇబ్బంది పడేటువంటి సందర్భం మనం చూసాం. అందుకంటే అరుదుగా ఉంటారు, అటువంటి సందర్భాన్ని మనం ఆలోచించాలి. అదేవిధంగా మరి శాసన మండలి కూడా మొన్న వచ్చినప్పుడు మరి నేను అనేక సార్లు మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా మనసారా తప్పకుండా నీకు వస్తుంది సత్యం, ఎందుకంటే తప్పకుండా వస్తుంది, నాకైతే ఆశాభావం ఉందని అడుగడుగున ప్రతిరోజు ఫోన్ చేసి మరి తప్పకుండా సహకరించి మన మేలుని ఆశించి అనేక సందర్భాలలో అది ఏ సందర్భం వచ్చినా కూడా తప్పకుండా వస్తుందని ఒక మనోధైర్యాన్ని మరి వారి ఎమ్మెల్సీ పోటకు సహకరించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారిని మనం చూసాం. ఎందుకంటే చాలా సందర్భాలు చెప్తా ఉంటారు నేను, ఎందుకంటే అనేక రకాలుగా డబ్బులు దశకం అనేక రకాలుగా జరుగుతున్న సందర్భంగా ఏ ఒక నయా పైసా లేకుండా శాసన మండలిగా ఇవాళ ఎన్నిక కావడం అంటే ఇది మామూలు విషయం కాదు. అందువల్ల రాజగోపాల్ రెడ్డి గారు మరి మనోధైర్యం, అది ఎంత ధైర్యం అంటే ఎట్టి పరిస్థితులు వస్తుంది అని ఒక పెద్ద ధైర్యం మనకు ఇచ్చాడు. నిజంగా నేను ఎప్పుడు కూడా అనుకునేవాడిని, తర్వాత వారికి కూడా చెప్పాను నిజంగా సమయంలో, ఎందుకంటే శాసన మండలి అంటే నిజంగా పెద్దదే, ఎందుకంటే రాష్ట్రంలో వచ్చేటువంటి కోట, మన పార్టీలో అనేక నిర్ణయాలు ఉంటాయి, ఇది ఎటువైపు ప్రయాణిస్తుందో దీన్ని మనం మరి మనకు రాగలుగుతుందని కొంత ఇబ్బంది పడ్డాం. అయినా కూడా ఆ సందర్భం కూడా వారు ఆ కష్టకాలంలో కూడా ఎప్పుడు మన పార్టీకి కానీ మరి మన పార్టీ నాయకులు వెంకటరెడ్డి గారితో కూడా మాట్లాడుతూ తప్పకుండా సత్యానికి రావాలి ఇది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి వ్యక్తి సరే రాజగోపాల్ రెడ్డి గారు. అందువల్ల మరి ఇవాళ ఈ రకంగా ఈ శాసన మండలికి నేను పోయిందంటే అది పల్లా వెంకటరెడ్డి గారు. మరి నాకు మనోధైర్యం, అన్ని రకాల సహాయ సహకారాలు ఈ 10 సంవత్సరాల కాలంలో నేను అనుకుంటా ఒక సోదర భావం, ఏ విషయం ఉన్నా కూడా కల్ముషం లేకుండా తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పేటువంటి వ్యక్తులల్లా రాజగోపాల్ రెడ్డి గారు. ఇది ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఏకమని తెలుసు, మన సుదీర్ఘ కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలంటే ఏ పదవి ఆశించకుండానే మేము కమ్యూనిస్ట్ పార్టీకి వచ్చాం. ఆనాడు ఉన్నటువంటి ఈ కమ్యూనిస్ట్ పార్టీ ధర్మభిక్షం గారు పోటీ చేసిన సందర్భంగా ఈ ప్రాంతంలో పార్టీ ఉద్యమం కోసం నిలబడ్డాం. అనేక రకాలుగా ఆనాడు ఉన్నటువంటి ఇబ్బందులు వచ్చినా మరి పార్టీ ఉద్యమం కోసం నిలబడి మరి నిక్కచ్చిగా నిలబడి కమ్యూనిస్ట్ పార్టీని మరి అనేక రకాలుగా ఈ ప్రాంతంలో పల్లా వెంకటరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్న ఈ ప్రాంతానికి సాగునీరు కోసం మనం పాదయాత్ర నిర్వహించిన, లేకపోతే సురవరం సుధాకర్ రెడ్డి గారు మరి పాదయాత్ర నిర్వహించిన, లేకపోతే మరి ఆ తర్వాత మనం అనేక రకాలుగా ఈ ప్రాంతానికి సాగునీరు కోసం ఈ ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలు సాగునీరు కావాలని, ఈ ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలకు కృష్ణా నీళ్లు కావాలని మనం అనేక రకాల ప్రజా ఉద్యమాలకు మరి అంకురార్పణ చేసినటువంటి చరిత్ర మన పార్టీ ఉద్యమానికి ఉంది. మరి ఇలా శాసనసభ్యులుగా కూడా నిజంగా కొద్దిగా ప్రభుత్వం వచ్చింది, వారికి కూడా ఎమ్మెల్సీ లెక్కనే మంత్రి పదవి అనేది సరే కొంత ఇబ్బంది ఉన్నా కూడా వారు అనునిత్యం ఈ నియోజకవర్గానికి రోడ్ల విషయంలో కానీ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ఎప్పుడు కూడా బిజీగా మరి అధికారులతో మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం చూశాం. అందువల్ల ఈ నియోజకవర్గానికి ముఖ్యంగా సాగునీరు కోసం మరి అదేవిధంగా ఈ ప్రాజెక్టుల కోసం మనం ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి సాగునీరు కోసం సాధిస్తామన్నటువంటి నమ్మకం తప్పకుండా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ మునుగోడు మరి ఇవాళ మరి శాసన మండలిగా మేము అనుకుంటా ఉన్నాం, ఇది ఒక పదవి కాదు, ఒక బాధ్యతగా నేను అనుకుంటా ఉన్నాం. శాసన మండలిలో గత నాయకులు ధర్మభూషణ్ కావచ్చు, లేకపోతే పల్లా పర్వతరెడ్డి గారు కావచ్చు, ఉజ్జిని నారాయణరావు గారు కావచ్చు, అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు అనేక మంది యోధాను యోధులు శాసనసభలో మండలిలో ఏ రకంగానైతే కార్మికుల పక్షంగా, రైతాంగం పట్ల ఏ రకంగా అణగారిన వర్గాల ప్రజల పక్షంగా, పీడిత ప్రజల పక్షంగా నిలబడ్డారో ఆ ప్రజల పక్షంగా నిలబడుతూ తప్పకుండా దీన్ని వంట తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒక రైతు బిడ్డగా, ఎందుకంటే చిన్న గ్రామంకి వెళ్ళొచ్చి కమ్యూనిస్టు ఉద్యమంలో అనేక ఆటుపోట్లు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా అనేక రకాల తట్టుకొని నిలబడ్డటువంటి పార్టీగా నిలబడ్డాం. అందువల్ల దీన్ని కూడా ఇది పదవి కాదు బాధ్యతగా గుర్తెరిగి వారికి తప్పకుండా ఈ ప్రాంత నియోజకవర్గ అభివృద్ధి కోసం తప్పకుండా పాటుపడదాం. మరి రాజగోపాల్ రెడ్డి గారు కల్మషం లేకుండా మరి ఎట్లయితే వ్యవహరిస్తుండో వారికి తప్పకుండా మేమిద్దరం కలిసికట్టుగా ఒక సోదరులుగానే మేము ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తాం. నిజంగా మా మధ్యన ఎన్నడూ కూడా ఏ విషయంలో కూడా అభిప్రాయ భేదాలు లేవు. ఒక సందర్భంగా చెప్తే మళ్ళీ చెప్పగానే సరే సత్యం ఇదే అభిప్రాయం కరెక్ట్ అంటాడు. అందువల్ల ఆ రకంగా మా ఇద్దరి సోదర బంధంతో ఈ నియోజకవర్గానికి తప్పకుండా మేమిద్దరం కలిసికట్టుగా ప్రయాణం సాగిస్తాం. వారికి అతి త్వరలో మంత్రి పదవి వస్తే ఇంకా మన నియోజకవర్గానికి ఒక బలోపేతమైతే నాకు కూడా పెద్ద ధైర్యం ఉంటుంది. అందువల్ల ఈ రకంగా ఈ ప్రయాణం సాగిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మరి 35 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో అనేక గ్రామాలు, అనేక పార్టీ కార్యకర్తలు అసమాన త్యాగాలు చేసి ఈ నియోజకవర్గంలో అనేక మంది కామ్రేడ్ గులాం రసూల్ కావచ్చు, మాధవ నరసింహ కావచ్చు, మొన్న చనిపోయినటువంటి మందడి నరసింహారెడ్డి కావచ్చు, మన కురుమితి లింగయ్య కావచ్చు, అదేవిధంగా అనేక మంది కామ్రేడ్ గంట్ల భగవాన్ రెడ్డి కావచ్చు, సుదీర్ఘ ప్రయాణంలో అనేక మంది కార్యకర్తలు చిత్ర హింసలకు గురై అనేక రకాలైన గ్రామాల కమ్యూనిస్ట్ పార్టీని మరి కాపాడుతున్నటువంటి దశ కనపడదు. అనేక ఒత్తిళ్లు వచ్చినా కూడా ఇలా సమాజంలో అనేక రకాల ఇబ్బందులు ఉంటే కూడా తట్టుకొని ఎర్రజెండాని భుజాన్ని వేసుకున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మనోధైర్యం కల్పిస్తాం తప్పకుండా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా, ఎందుకంటే కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ పార్టీ కానీ రెండు పార్టీలుగా మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. ఇద్దరికి ఎలాంటివి కూడా మేము సోదర భావంతో ప్రయాణం సాగిస్తాం. ముఖ్యంగా మన నియోజకవర్గానికి సాగునీరు కోసం మరి డిండి ఎత్తిపోతల పథకం కానీ, లేకపోతే మన ప్రాంత రోడ్ల విషయంలో కానీ, లేకపోతే అనేక విషయాలు కలిసికట్టుగా తప్పకుండా మేమిద్దరం ఒక జోడెడ్ల లెక్కన తప్పకుండా కలిసి ప్రయాణం సాగించి ఈ నియోజకవర్గానికి బలోపేతం చేయడానికి రెండు పార్టీలకు కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ పార్టీలుగా ఇద్దరం ఒకటే అభిప్రాయంతో ప్రయాణం సాగిస్తామని సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా అనుకున్న పద్ధతిలో రాష్ట్ర పార్టీ మరి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గం మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియదు. ఎందుకంటే చాలా మంది చెప్పారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం ఇచ్చింది, మీకు పదవి రాదు అని చెప్పేవాళ్ళు, వచ్చిన తర్వాత కూడా మీ కమ్యూనిస్ట్ పార్టీలో నీకు ఎమ్మెల్సీ రాదు, ఎవరు వేసుకపోతారని కూడా అన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఏ ఒక్కనాడు కూడా సరే మేము అనుకున్నాం, సరే వచ్చినా రాకపోయినా కమ్యూనిస్ట్ పార్టీకి వచ్చినాడు పదవి కోసం రాలేదు, పదవి అనేది మనం తెలియదు, మరి ఆ దశలో పార్టీకి వచ్చినాం కాబట్టి వచ్చినా స్వీకరిద్దాం, రాకున్నా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంగా నిలబడతామని అనుకున్న సందర్భంగా రాష్ట్ర పార్టీ కానీ మరి అందరూ కూడా మరి ఏకగ్రీవంగా మనకి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. అందువల్ల కమ్యూనిస్టు ఉద్యమానికి ఉమ్మడి నల్లగొండ జిల్లాకు అదేవిధంగా మన రాష్ట్ర పార్టీకి తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా మేమిద్దరం కూడా పనిచేస్తామని, అదేవిధంగా పెద్దలు పల్లా వెంకరెడ్డి గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే ఈ సమాజంలో అనేక రకాలుగా పదవులు అనుకుంటున్న తరుణంలో మరి ఒక నిక్కచ్చిగా నిలబడి మరి నన్ను నిలబెట్టినటువంటి వెంకరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఈ మునుగోడు నియోజకవర్గంలో మరి అందరి మన్ననలు, అందరి పార్టీ ప్రజలని, పార్టీని అందరినీ మెప్పించి ప్రజా ఉద్యమాలు కానీ మరి అభివృద్ధి కోసం పనిచేస్తానని అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, పేరు పేరున ఈ 35 సంవత్సరాల కాలంలో పత్రికా మిత్రులు నేను అనుకుంటే చాలా మంది నాకు చాలా ఏళ్ల సంధి కూడా ఏనాడు కూడా ఇక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమానికి కానీ వ్యక్తిగతంగా కూడా మాకు సంపూర్ణ సహకారం అందించినటువంటి పత్రికా మిత్రులు, సామాజిక ఉద్యమ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఇది చైతన్యవంతమైన నియోజకవర్గం. మరి అందువల్ల మన నియోజకవర్గానికి కూడా మరి రాజగోపాల్ రెడ్డి గారు ఉండడం, తర్వాత ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఇలా గత ప్రభుత్వం ఆ 10 సంవత్సరాల కాలంలో అనుసరించిన విధానాలు, సాగునీరు రాకపోవడం, అనేక రకాల ఇబ్బందులు ఉన్న తరుణంలో మరి ఎమ్మెల్యేగా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ఈ రాష్ట్రానికి కూడా ఇవాళ ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పుకొని మనం ప్రయాణం సాగిద్దాం. అదేవిధంగా మన మునుగోడుకు ఒక డీసీబీ చైర్మన్, నిజంగా అది కూడా పెద్ద పదవే, సహకార బ్యాంకు చైర్మన్ కూడా మన మునుగోడుకి వెళ్ళి ఉండడం జరిగింది. అందువల్ల మరి మేమంతా కూడా అభివృద్ధి కోసం కల్ముషం లేకుండా ప్రజల పక్షంగా న్యాయబద్ధంగా పేదవాళ్ళ పట్ల నిలబడతామని ఈ సందర్భంగా చేస్తూ, ఎమ్మెల్సీని ఎమ్మెల్సీ కాకుండా ఇది బాధ్యతగా గుర్తెరిగే ప్రజల పక్షంగా నిలబడతానని, అణగారిన వర్గాల పక్షంగా నిలబడతానని కోరుతూ మరి ఈ సందర్భంగా మరొకసారి రాజగోపాల్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా మా పార్టీ జాతీయ పార్టీకి, రాష్ట్ర పార్టీకి అందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు కొంచెం ఆగండి, ఆగండి సోదరులారా, కొంచెం ఆగండి. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి, జాతీయ కౌన్సిల్ మెంబరు పల్లా వెంకటరెడ్డి గారికి ఇక్కడ సత్కరిస్తారు. మరి నిమ్మలంజయ్య, కైలాస్, లాలు, బొరుగు నరసింహ, బొరుగు విప్లవ్, చాపల విప్లవ్, పులిగి తిరుపతి మెంబర్లు, కార్యవర్గ సభ్యులందరూ కూడా జనమాలతో సహకరిస్తారు. దయచేసి అందరూ కూడా సమయం పాటించి మరి అందరూ కూడా మరి శాలువాలు కప్పుతూ నిమ్మలంగా చేసుకోవాలని కోరుతూ.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ గారు ఎక్కడ ఇక్కడ ఉంటున్నారు? ఎవరైనా అందరూ సన్మానం చేయొచ్చు వరుసగా. ఎమ్మెల్సీ గారికి సన్మానం చేయడానికి చాలా మంది ఉన్నారు. కార్మిక సంఘాలు కానీ ప్రజలు కానీ చాలా మంది వచ్చారు. వారు వచ్చినాక వాళ్ళు సన్మానం చేయడానికి మీరు అందరూ సమానంతో ఉండాల్సింది కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మిల్లు కార్మికులు, మల్లికార్జున పాత్ర మిల్లు కార్మికులు వేదిక మీదకి వచ్చి ఎమ్మెల్సీ గారిని సన్మానం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పుణ్యమలవార కార్మిక సంఘ నాయకులు కార్మికులు వచ్చి వరుసగా ఇక్కడ సన్మానం చేయాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా చిరు వ్యాపారులు, మునుగోడు చిరు వ్యాపారులు ఎమ్మెల్సీ గారికి సన్మానం చేయడానికి రావడానికి వస్తా ఉన్నారు. తప్పకుండా ఇక్కడ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కరొక్కరు మాత్రం ఒక్కరొక్కరు రండి నిమ్మలంగా. ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు రండి, ఒక్కరొక్కరు.